నమస్తే అండి, తెలుగు కథలకు స్వాగతం. ఇప్పుడు మనం లోపం అనే కథ విందామండి. ఈ కథను తులసీభాను గారు తెలుగులోకి అనువాదం చేశారు. ఒకతను కావిడి కట్టి కుండలతో నీళ్లు పోస్తూ ఉంటాడు ఒక ధనవంతుని ఇంట్లో. నెలకి జీతం బాగానే ఇస్తారు యజమానులు అతనికి. కావిడి కుండలు రెండింట్లో ఒక కుండకు పగులుంటుంది. దానివల్ల నీరు కుండ నిండుగా నింపినా యజమాని ఇల్లు చేరేసరికి సగమే నీరు నిలుస్తుంది కుండలో. ఇంకో కుండ మాత్రం బాగుంటుంది, నీరు నిండుగా నిలుస్తాయి ఆ కుండలో. పగులు ఉన్న కుండకు సిగ్గుగా ఉంటుంది. నేను నిండా నీరు నిలుపుకోలేను, అందువల్ల నన్ను మోసే అతను మాట పడతాడేమో తన యజమానితో అనుకుంటూ ఉంటుంది. రెండో కుండ నేనే గొప్ప అన్నట్లు ఉంటుంది. ఇలా రెండేళ్లు గడిచాయి. పగులు ఉన్న కుండ ఇక దిగులు తట్టుకోలేక నీరు మోసే అతన్ని అడుగుతుంది, నాకు పగులు ఉండటం వల్ల నువ్వు బరువు మోస్తున్నావే కానీ ఇల్లు చేరేసరికి సగం నీళ్లే తేగలుగుతున్నావు. రెండో కుండల నిండా నీళ్లు నేను తేలేను కదా, నన్నెందుకు ఇంకా వాడుతున్నావు అని అడిగింది. దానికి అతను సమాధానం చెప్పడానికి సిద్ధమయ్యాడు. రెండు కుండలు ఆసక్తిగా వింటున్నాయి. అతను చెప్పటం మొదలుపెట్టాడు. చూడు, నీకు పగులు ఉందని నేను రెండేళ్ల ముందే గ్రహించాను. ఈరోజు మనం నీళ్లకు వెళ్ళి వచ్చేటప్పుడు నీకొకటి చూపిస్తాను, తరువాత నీకు చెప్పాల్సినది చెప్తాను అన్నాడు. నీళ్లకు వెళ్ళి వచ్చారు. మోసే అతను కుండని అడిగాడు, దారిలో నువ్వు ఏమి చూసావని. దారంతా అందమైన అడవి పూలు ఉన్నాయి అని కుండ చెప్పింది. అతను అప్పుడు వివరించాడు, పువ్వులన్నీ నువ్వు ఉన్న వైపే ఉన్నాయి కదా, అలా ఎందుకంటే నీ పగులు వల్ల నీళ్లు పడుతున్నాయని నీ వైపు దారంతా పూల విత్తనాలు చల్లాను. నువ్వే రోజూ వాటికి నీరు అందించావు. అందమైన పూలు వచ్చాయి. రోజూ ఆ పూలన్నీ యజమాని బల్ల మీద అలంకరించేవాడిని. యజమానికి ఆ పూలంటే ఎంతో ఇష్టం కూడా. అలాంటి అందమైన పూలకు ప్రాణం పోసింది నువ్వే కదా మరి. ఇంటికి నీళ్లు సగమే వచ్చినా బుట్ట నిండా పూలు పూసేవి నీ వల్లే అని ఆప్యాయంగా కుండకు చెప్పి, లోపాలన్నవి లేకుండా ఎవ్వరమూ ఉండము. ఆ లోపాలను ఎలాగోలాగా ఏదో ఒక పనికొచ్చే విషయానికి ఉపయోగపడేలా మార్చుకోవాలి, అంతే. లోపానికి ఇంకో పేరు మారువేషంలో ఉన్న వరంలాగా తీసుకోవాలి కానీ కృంగిపోకూడదు, దిగులు పడకూడదు అని చెప్పాడు. ఇది విన్న పగులు ఉన్న కుండ ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంది. రెండో కుండ నువ్వు గొప్పదానివే అన్నట్టు పగులు ఉన్న కుండని మెచ్చుకోలుగా చూసింది. లోపం ఉందని బాధపడకూడదు. లోపాన్ని వరంలా మార్చుకోవటానికి తెలివిగా ధైర్యంగా అడుగు ముందుకెయ్యాలి. సరేనండి, కథ ఎలా ఉన్నదో మీ కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.